నెల్లూరు జిల్లా కావలిపట్టణం బృందావనం కాలనీలో రెండో రోజు నవరాత్రి బ్రహ్మోత్సవాలు వేడుకగా జరిగాయి. స్వామివారు ఉదయం చిన్నవాహనంపై, రాత్రి హంసవాహన సేవ కార్యక్రమాలు జరిగాయి. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని పూజలు చేశారు. స్వామివారిని పురవీధుల్లో అంగరంగ వైభవంగా ఊరేగించారు. ఎంతో అందంగా అలంకరణలో వచ్చిన స్వామివారిని చూసిన భక్తులు పూజలు చేశారు. ఆలయ కమిటీ భక్తులకు ప్రసాదం పంపిణీ చేశారు.
వెంకటేశుడా, మూడో నామాల ముద్దు శ్రీనివాసుడా, వెయ్యి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా, శ్రీకర శ్రీధర శ్రితమందార పరమేశ్వర శాంతాకార శంఖ చక్రధర సప్తశైలేశ్వర.
ఓం నమో వెంకటేశాయ. శేషాద్రి శిఖరరత్నం త్రిభువన దురితాంధకారమార్తాండం భక్తజన పారిజాతం వందే శ్రీ వెంకటేశమఖిలేశం. కావలి పట్టణంలో బృందావన గృహ సముదాయంలో అర్చాస్వరూపంగా వేంచేసినటువంటి శ్రీభూ నీలాసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి నవరాత్రి సార్వకామిక నవాన్నిక బ్రహ్మోత్సవాలలో భాగంగా రెండవ రోజు సాయంకాలం స్వామివారికి విశేషంగా హంసవాహన ఉత్సవం వైభవంగా జరుగుతోంది. జీవాత్మకు పరమాత్మకు వేరు కానటువంటి భావాన్ని అనుగ్రహించడం కోసంగా బుద్ధిని వికసింపజేసేటువంటి విద్యాలక్ష్మిగా ఈరోజు ఉదయకాలంలో స్వామివారు చిన్నశేష వాహనం మీద వయ్యారంగా కూర్చున్నటువంటి చిన్ని కృష్ణుడి అవతారంలో తానే సమ్మోహనపరిచి లోకాలందరినీ కూడా అనుగ్రహించి తానే గోపబాలుని అనుగ్రహించినట్టుగా భక్తులందరినీ కూడా కటాక్షించడం కోసంగా ఆదిశేష స్వరూపమైనటువంటి చిన్నశేష వాహనం మీద భక్తుల్ని కటాక్షించి ఉత్సవ వైభవాన్ని పూర్తి చేసుకుని స్వామివారికి జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులందరికీ కూడా వెంకటేశ్వర స్వామి వారి పరిపూర్ణ అనుగ్రహాలు కలిగి సమస్త శుభాలు కలగాలని స్వామివారిని ప్రార్థన చేస్తున్నా. ఓం నమో వెంకటేశాయ.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా ఐదు ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. వెయ్యి సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, central A C, three sixty K V generator సదుపాయం, వెయ్యి మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే ఐదు వందల మంది సీటింగ్, అక్కడే భోజనశాల, వన్ సిక్స్టీ కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా పద్దెనిమిది డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ S M K convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell nine one eight two eight six five zero seven three, nine eight double six one six zero one double nine.